నమస్తే అండి. ఈరోజు మనం నత్త రామేశ్వరం గురించి తెలుసుకుందామండి. నత్త రామేశ్వరాలయం ఇది పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్త రామేశ్వరం గ్రామంలో ఉంది. నత్త రామేశ్వరాలయం ఒక విశిష్ట దేవాలయం. ఇక్కడ ఒకే ఒక్క ప్రాంగణంలో మూడు శివాలయాలు ఉన్నాయి. ఈ ఆలయ విశిష్టత మార్కండేయ పురాణంలోను వాయు పురాణంలోనూ ఉంది. పరశురాముడు ఏడు కోట్ల మంది మునులు దేవర్షులతో కలిసి శివలింగాన్ని స్థాపించినందున దీనికి సప్తకోటీశ్వర లింగము అని పేరు. ఈ శివలింగం ఏడాదిలో పదకొండు నెలలు పూర్తిగా నీటిలో మునిగి ఉండడం ఒక ప్రత్యేకత అయితే, ఈ స్వామి పశ్చిమాభిముఖంగా ఉండడం మరో ప్రత్యేకత. శివునికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రం ఈ ఆలయంలో నీటిని పూర్తిగా తోడి శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తారు. ఈ నెలలో మాత్రమే శివదర్శనం ఉంటుంది. ఈ స్వామిని పళ్ళరసాలతో అభిషేకిస్తే ముక్తిని పొందుతామని భక్తుల నమ్మకం. అందుకే వైశాఖ మాసంలో స్వామి దర్శనానికి పరిసర ప్రాంతాల నుండి కొన్ని వేల మంది భక్తులు వస్తారు. నత్తా రామేశ్వరంలోని మరో శివలింగం రామేశ్వర లింగం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీత సమేతుడై వచ్చి ఇక్కడి స్వామివారిని దర్శించుకొని నత్తగుల్లలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఈ ఆలయంలో ప్రతిష్ఠించారని, అందుకే దీనికి నత్తా లింగేశ్వరుడని పేరు వచ్చిందని నమ్మకం. దీని పేరు మీదనే ఈ ఊరికి నత్తా రామేశ్వరం అన్న పేరు స్థిరపడిందని భక్తులు అంటారు. ఈ స్వామిని దర్శించుకుంటే భక్తుల నమ్మిక. కాశీ క్షేత్రంలో లాగా క్షేత్రానికి మహాశ్మశానం ఉన్నది. క్షేత్ర పాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం ఇక్కడ ఉంది. నత్త రామలింగేశ్వర ఆలయానికి నైరుతి దిక్కున కొన్ని వందల సంవత్సరాల వయసు గల అశ్వత్థ వృక్షం ఉంది. ఈ చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సంతానము కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. నత్త రామేశ్వర మూర్తి చిన్న పరిమాణంలో గ్రామ కంటాన కనిపించే మూర్తిని పోలి ఉంది. ఈ నత్త రామేశ్వరాలయంలో వేరొక శిలపై రెండు సన్న నత్తగుల్ల లాంటి ఉన్న రాతిని చూపుతూ ఆ నత్తల కారణంగా రామేశ్వరుడు నత్త రామేశ్వరునిగా పిలువబడుచున్నారు. ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంది. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న గోస్తని నదిలో పదకొండు నెలలు నీరు ఉంటుంది. ఆ నదిలో ఉన్న రామేశ్వరుడిని పరశురామేశ్వరుడు అంటారు. ఈ పరశురామేశ్వరుడు ఆలయం ఉత్తరాభిముఖంగా ఉంది. ముఖ మండపం ఈ ఆలయానిదే. చూసారు కదండి. అంటే ఈ నెలలో ఏంటంటే దర్శనం ఉంటుందండి మనకి. అందుగురించనే ఈ నెలలో మొత్తం కూడా అసలు వాటర్ అనేది ఉండదండి. వాళ్ళు మొత్తం అది తీసేస్తారంటండి. ఈ వైశాఖ మాసంలో మాత్రం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ నేను స్వామివారివి అంటే త్రిలింగ క్షేత్రం కదండి ఇది. మూడు శివాలయాలు ఉంటాయి ఇక్కడ. శ్రీ రామేశ్వర స్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ శ్రీ లక్ష్మణేశ్వర స్వామి అండి త్రిలింగ క్షేత్రం. ఈ సంవత్సరం వైశాఖ మాసంలోనే ఈ స్వామివారి దర్శనం అనేది మనకు జరుగుతుందండి. సో ఈ ఒక్క నెల మాత్రం మనకి దర్శన భాగ్యం కలుగుతుంది. మిగతా పదకొండు నెలలు కూడా ఈ గుడి అనేది క్లోజ్ చేసి ఉంటుందండి.
సో ఇప్పుడు నేను మీకు చూపించే ఆలయం ఆ ఆలయమేనండి. సో క్లియర్గా చూపించడానికి ఫోన్ అనేది ఎలవలేదు, సో అందుగురించి చూపించడం కుదరలేదండి నాకు. రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఇలా తీసానండి నేను. మొత్తం కూడా అన్ని దగ్గర దగ్గరగానే ఉంటాయి. మేము అనుకోకుండా ఈ ఆలయానికి వచ్చామండి, చాలా హ్యాపీ అనిపించింది. అలానే చుట్టుపక్కల కూడా చాలా ఆలయాలు ఉన్నాయండి. కుమారస్వామి ఆలయం, వీరభద్రుడి ఆలయం అలా ఉన్నాయండి. లింగ క్షేత్రం అని చెప్పాను కదండి, రామేశ్వరుడు, రామలింగేశ్వరుడు. అలాగే ఇప్పుడు మనం మూడవ ఆలయానికి వెళ్తున్నామండి. ఇది కొంచెం రామేశ్వర ఆలయానికి వెనక వైపున ఉందండి. సో ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. శ్రీ లక్ష్మణేశ్వర స్వామి ఆలయం అండి. సో ఆలయంలో కూడా వెళ్ళి మేము దర్శించుకున్నాము. ఇక్కడ ఉన్న గోస్తని నదికి ఒక కథ చెబుతారండి. ఇది గోదావరి కన్నా పురాతనం. పృథు చక్రవర్తి క్షామ నివారణ సందర్భంగా భూదేవిపై ఆగ్రహించగా ఆమె గోరూపిణిగా ధేనుకాద్రి వద్ద కనిపించి ముప్పై మూడు కోట్ల దేవతలను తెగలుగా చేసి పాలు పితకమన్నదట. దొరికిన పాలు గోస్తని నదిగా ప్రవాహమయ్యాయట. మాతృ భాతృ హత్య పాప విముక్తికి ఇచ్చట పరశురాముడు రామలింగేశ్వరుణ్ణి ప్రతిష్ఠించినట్లు వాయుపురాణంలో ఉన్నది. నత్త రామేశ్వరుణ్ణి ప్రతిష్ఠించింది సీతయట. రావణ వదనాంతరం అయోధ్యకు వస్తూ సీతాదేవి శ్రీరాముడు ఇక్కడ జన్మించారని కథనం. అది పుణ్యక్షేత్రమైనందున శివ ప్రతిష్టకై సీత కోరికకై బాణమునకై ఆంజనేయుడు నర్మదా నదికి పోయినట. ముహూర్త కాలము దాటి పోవచున్నందున ఆంజనేయుని రాక ఆలస్యమైనందున సీత అచట ఇసుక నత్తలు కలిపి చేసి ప్రతిష్ఠించిందట. పరశురామేశ్వరుడు ఎప్పుడో నీటిలో ఉండుట చేత ధవళలింగం గోధుమ లింగంగా మారిపోతుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు పట్టణం నుంచి ఈ క్షేత్రం పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. తాడేపల్లిగూడెం నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, అత్రి నుండి ఆరు కిలోమీటర్లు, మార్టేరు నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల ఉన్నవారు ఖచ్చితంగా ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలానే దర్శించుకున్న క్షేత్రాలని మీ ముందుకు తీసుకొస్తాను. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలండి. ఓకే అండి, thank you. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.